Bengaluru court కీలక తీర్పు వెల్లడించింది. తమిళనాడు దివంగత మాజీ సీఎం జయలలితకు చెందిన బంగారు ఆభరణాలను ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించాలని ఆదేశించింది. మార్చి 6, 7 తేదీలను కూడా ఖరారు చేసింది. ఆ 2 రోజుల్లో ఆభరణాలను తీసుకువెళ్లేందుకు 6 ట్రంకు పెట్టెలతో రావాలని తమిళనాడు ప్రభుత్వాన్ని బెంగళూరులోని ప్రత్యేక కోర్టు ఆదేశించింది. మొత్తం 27 కేజీల బంగారు వజ్రాభరణాలతో పాటు 700 కేజీలకు పైనే వెండిని తమిళనాడు సర్కార్కు అప్పగించనుంది. ఈ బంగారు ఆభరణాలను తీసుకోవటానికి ఒక అధికారిని నియమించినట్లు Bangalore Special Court వెల్లడించింది. తమిళనాడు హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఐజీపీ ఆ అధికారితో స్వయం సమన్వయం చేసుకోవాలని సూచించింది. కోర్టు నుంచి ఆభరణాలను స్వాధీనం చేసుకునే సమయంలో ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్, 6 పెద్ద ట్రంకు పెట్టెలు, అవసరమైన భద్రతా సిబ్బందితో రావాలని ఆదేశించింది. ఈ కేసులో తమిళనాడు ప్రభుత్వం కర్ణాటకకు లిటిగేషన్ ఫీజుగా 5 కోట్లను చెల్లించాలని ఆదేశించింది. జయలలిత తమిళనాడు సీఎంగా ఉన్న సమయంలో అక్రమార్జన కేసులో 1996లో చెన్నైలోని ఆమె నివాసంలో అధికారులు పలు వస్తువులను సీజ్ చేశారు. ఈ కేసులో జయా దోషిగా తేలటంతో 2014లో బెంగళూరు కోర్టు 4 ఏళ్ల జైలు శిక్ష విధించింది. 100 కోట్ల జరిమానా విధించింది. అలాగే స్వాధీనం చేసుకున్న వస్తువులను ఆర్బీఐ, ఎస్బీఐ లేదా బహిరంగ వేలం ద్వారా విక్రయించాలని స్పష్టం చేసింది. అయితే ఇంతలోనే జయలలిత మరణించారు. ఈ క్రమంలోనే దీనిపై మరోసారి విచారణ జరిపిన ప్రత్యేక కోర్టు ఆభరణాలను తమిళనాడు ప్రభుత్వానికి బదిలీ చేయాలని నిర్ణయించింది. జయలలిత చరాస్తులు, స్థిరాస్తులను వేలం వేయడం మాత్రమే ప్రస్తుతం విచారణలో ఉంది.